అందరికీ సాదరంగా ఆహ్వానిస్తున్నాం. సాదర స్వాగతం.
Very good school.
స్వాగతం ఈ యొక్క కంప్యూటర్ ల్యాబ్ అందరికీ సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఈ యొక్క కంప్యూటర్ ల్యాబ్ ను ఇప్పుడు Managing director of
చెబుదాం. చెయ్యి చెయ్యి.
Doctor
ఇంకో
Technologies.
ఏ బాబు చంటి, కంప్యూటర్ రావద్దా మనకు? బొమ్మ రావాలి, కంప్యూటర్ రావాలి.
Sir.
బాగా.
అన్నా. ఈవినింగ్ వరకు ఈవినింగ్
ఏది?
ఈవినింగ్ వరకు కంప్యూటర్ అదే.
దానికి.
అవును. Up to
Father also teacher. ఏడుస్తున్నారు. మరి మీరు ఏడవడం ప్రైవేట్ స్కూల్లో పంపి వాళ్ళకు ఎక్స్ట్రా బర్డెన్ ఎట్లాంటి
four four fifteen school close అయిన తర్వాత ఫైవ్ థర్టీ వరకు ఉంటుంది సార్. నేను పిల్లలతో ఉండి థర్టీ. నేను సారీ.
ఇక్కడ హెడ్ మాస్టర్. Yes, national
ఇక్కడ
పని చేయాలా?
ఆన్ చేద్దాము తమ్ముడు, ఆన్ చేయవా?
నేను ఏసీ అన్ని అవన్నీ నేను పెట్టిస్తాను.
రెండు ఆన్ చేయి.
రెండా?
Seven seven.
To operate a online which which will work without without a keyboard in a time periodic time.
ఏం పేరు? శ్రీకర్. నైస్ సూపర్.
హసన్పర్తి మండల్లో government school, high school and ఇది కాలేజ్ రెండు మిక్స్ ఉన్న కాలేజ్ లో టౌన్లో ఈరోజు మన యొక్క రూపేష్ ఐపీఎస్ గారు ఇక్కడ స్థానికులు, ఇదే స్కూల్లో చదివి ఇక్కడే వారి యొక్క జీవన ప్రమాణాలు పెరిగి ఒక ఐపీఎస్ స్థాయికి ఎదిగి pay back to the society అనే ఒక కాన్సెప్ట్, అంటే నేను చదువుకున్న బడికి ఏం చేసినా తక్కువే అనే ఉద్దేశంగా వారికి ఉన్న పరిచయాలతో స్వాన్ అనే టర్బోస్ అండ్ ప్రైవేట్ లిమిటెడ్ వారితో సిఎస్ఆర్ ఫండ్ ద్వారా సుమారుగా నలభై నుండి యాభై లక్షల వరకు వాటితో ఫండ్స్ సేకరించి కాలేజ్ వాళ్లకు, అలాగే స్కూల్స్ వారికి, గర్ల్స్ స్కూల్ మూడింటికి కూడా వారిని ఎలాంటి ఇబ్బంది కలగకుండా స్టూడెంట్స్ కావాల్సిన labs, kitchen, study room, library, అలాగే కాలేజ్ వాళ్ళకు పెద్ద మీరు చూశారు అందరు, ఒక మంచి హాల్ వారి కోసం నిర్మించడం జరిగింది. అలాగే ఈ ఈ రోజు ఈ కార్యక్రమంలో వారి బ్యాచ్మెంట్ అయిన మన జిల్లా కలెక్టర్ మరియు మేజిస్ట్రేట్ గారు మేయర్ శబరీష్ గారు అందరి చేతుల మీద ఈ యొక్క ప్రోగ్రామాన్ని ఇనాగ్రేట్ చేయడం జరిగింది. సో చాలా వారికి, రూపేష్ గారికి, వారి కుటుంబానికి, అలాగే సత్యనారాయణ గారు, వారి అరుణ గారికి నేను నా కాన్స్టిట్యున్సీ తరఫు నుండి మరియు జిల్లా తరఫు నుండి, విద్యార్థుల తరఫు నుండి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. దీని యొక్క కాన్సెప్ట్ ఏంటంటే తప్పనిసరిగా మన ఊరు మన బడి, జయశంకర్ గారు ఏదైతే కలలు కన్నారో, జయశంకర్ పల్లె బాట, స్కూల్ బాట ఏదైతే ఉన్నదో, మన పిల్లలను, ఈవెన్ టీచర్ పిల్లలు కూడా, వారి యొక్క పిల్లలు కూడా మన గవర్నమెంట్ స్కూళ్ళలో చదివిస్తే
మ్యూజిక్ ఆపను.
సార్ ముందు పడుతుంది సార్.
తప్పనిసరిగా పెద్ద ఎత్తున ఈ యొక్క స్కూల్స్ కి రెస్పాన్స్ వస్తుంది. ప్రైవేట్ స్కూళ్ళ యొక్క దోపిడీ కానివ్వండి, వారు చేసే ఏదైతే ఉందో తగ్గుతుందని, అమాయకులు ఎవరైతే ఉన్నారో బడుగు బలైన వర్గాలు తప్పనిసరిగా గవర్నమెంట్ స్కూళ్ళలోకి వస్తారు. అలాగే హాస్టల్స్లలో ప్రభుత్వం పెంచిన డైట్ ఛార్జెస్ కానివ్వండి, కాస్మెటిక్ ఛార్జెస్ కానీ, సన్న బియ్యం వేయడం కానీ, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, భట్టి గారు స్కూల్ స్కూల్స్ పైన అంటే చదువు పైన ఉన్న మక్కువతో వారు చేసే కార్యక్రమాలు చాలా హర్షణీయం. అలాగే నేను ముఖ్యమంత్రి గారిని కోరి ఇంటిగ్రేటెడ్ యంగ్ ఇండియా స్కూల్ కూడా వర్ధన్నపేట నియోజకవర్గానికి శాంక్షన్ చేయడం జరిగింది. వారు వారికి కూడా కాన్స్టిట్యున్సీ తరఫున పెద్ద ఎత్తున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. సో thank you, జై హింద్.
గ్రామంలో government junior college, government boys school and girls school లో చాలా మంది సిఎస్ఆర్ యాక్టివిటీస్ ముఖ్యంగా స్వాన్ టర్బైన్ సర్వీసెస్, అలాగే రవీంద్ర ఫార్మా ఫౌండేషన్ వాళ్ళు, బ్లాక్ టెక్నాలజీస్ వాళ్ళ నిధులతోటి ఈ రోజు ఒక చిన్న ఆడిటోరియము, అలాగే ల్యాబ్స్, లైబ్రరీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
ఉండే ఏం
సో దీంతో పాటు ఈ రోజు కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ గారు, న్యాయ కమిషనర్ గారు మరియు ఎమ్మెల్యే గారు కూడా చాలా వరకు నిధులు మంజూరు చేయడానికి హామీ ఇవ్వడం జరిగింది.
మంచిగా రమేష్ అన్న దగ్గర అమర్ అంటే ఎంత ప్రేమ. ఇలా సాక్షి తీసుకుంటాను.
సో అలాగే ఈ మండలంలో ఉన్న ప్రజలందరూ కూడా ముందు చొరవ చేసి ఇక్కడ ఆ, ఈ యొక్క గవర్నమెంట్ స్కూల్స్ లో ఉన్న ఫెసిలిటీస్ మెరుగుపరచడానికి తనకు ఆ, తోడ్పాటు అందించాలని కోరుతున్నాను.